అన్న నమస్తే. జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన వెళ్ళారు, అసలు దాని గురించి మీరు ఏం చెప్తారు?
పర్యటనకి వెళ్ళారు, మొన్న వెళ్ళారు కదా నెల్లూరు పర్యటనకి వెళ్ళి ఏముంది దాంట్లో? పర్యటనకి వెళ్తాడు వస్తాడు, ఏమో అది.
అంటే ప్రజలు నన్ను చూడటానికి వస్తుంటే ఎందుకు అన్ని ఆంక్షలు పెడుతున్నారు, చంద్రబాబు నన్ను చూసి భయపడుతున్నావు అని చెప్పి జగన్ మాట్లాడుతున్నాడు, ఏం చెప్తారు దానికి?
ఆయన చూసి భయపడతాం ఏముంది, భయపడే ఏం విషయాలు ఏం లేవు. ఆడ చూస్తాకి 11 సీట్లు వచ్చిన ఆయనకి భయపడేది ఏంది? 164 సీట్లు కూటమికి వచ్చి ప్రభుత్వం బాగా మంచి చేస్తుంది. నిన్న కూడా కుప్పంగా కడపకి వెళ్ళి జమ్మల మడుగులు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చేస్తున్నాడు. ప్రతి నెల ప్రతి జిల్లాకు ఒకసారి వెళ్తున్నాడు. ఇంకా ప్రజల్లోనే తిరుగుతున్నాడు. ఆయనలాగా పట్టాలు కట్టుకుని పరదాలు కట్టుకుని తిరగ అవసరం లేదు.
అంటే 11 సీట్లు వచ్చిన మనిషికి ఇలా మీరు భయపడిపోతున్నారు, ప్రతిపక్ష నేతగా ఉన్న నాకు భయపడిపోతున్నారు, అసలు అంత ఎందుకు భయపడేంత సీను మీరు ప్రజల్లో చేయలేదు కాబట్టి మీరు భయపడుతున్నారా అని అనుకోవచ్చు అని చెప్పి మాట్లాడుతున్నాడు.
11 సీట్లు వచ్చినాయి అని అంటాడు. 11 సీట్లు వచ్చినాయి అంటే భయపడేది ఏముంది ఆయన దగ్గర? అది
ఏంటన్నా సీఎం స్థాయిలో ఉండి చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో ఉంటూ పెన్షన్ ఇస్తా తిరుగుతున్నారు. నిన్న రెండుచింతల్లో కూడా ఆటో డ్రైవర్ తోటి ఆటోలు తిరిగారు, అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఆటో డ్రైవర్ అసలు ఎలా తిరుగుతుంది? ఆయన ఆటో ఎక్కాడు, ఆయన పక్కన కూర్చున్నాడు, వెనమాల సీట్లో కూర్చొని ఏంది ఇది, ఏం కావాలి ఇంకా అని అడుగుతున్నాడు. ఈయన ఇప్పుడు పెద్దలోకి వెళ్ళి అడిగాడు ఏం కావాలని, పాదయాత్ర చేసినప్పుడు ముద్దులు పెట్టాడు, అన్నీ చేశాడు. అప్పుడు అయిపోయిన తర్వాత 5 ఏళ్ళు ప్రెస్ మీట్ పెట్టి లోనే తప్ప తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్నాడు తప్ప ఏ రోజు బయటకు వచ్చింది లేదు. అది ఇప్పుడు 2 సార్లు 3 సార్లు బయటకు వచ్చేబట్టి నన్ను చూసి భయపడుతున్నాను, నిన్ను చూసి ప్రతిపక్షం హోదా ఎక్కడ ఉంది ఆయనకి? అసలు ఉందా? ఏమని చెప్పేశారు కదా, అందరూ చెప్పేది, అందరూ తెలిసిందే. అది ఆయనకి ఇచ్చేది ఏముంది ఇంకా ప్రతిపక్ష నేతగా? ఆ 18 సీట్లు వస్తాయి, 23లోంచి నిన్ను 3 తీసేస్తాను, నీకు ప్రతిపక్షం హోదా ఉండదు చంద్రబాబు అని అన్నాడు ఒకప్పుడు అసెంబ్లీ. నీకు 11 సీట్లు వస్తాయి అసెంబ్లీ ఎట్ట ఇస్తారు ప్రతిపక్ష హోదా? ఆయనకి ఆ బుద్ధి జ్ఞానం కూడా లేదు ఆ మాట అంటా కూడా. అది
అసలే రేపు పొద్దున 29 ఎలక్షన్స్లో కూడా మేమే గెలుస్తాము, గెలిచిన తర్వాత మీ అందరికీ సినిమా చూపిస్తామని చెప్పి మాట్లాడుతున్నాడు, అసలు ఎలా చూడొచ్చు?
సినిమా చూపిస్తే వీళ్ళు రెండో సినిమా చూపిస్తారు. అది ఆయన చూపించేది ఏంటి? సినిమా చూపించి అయిపోయారు, అందరు పెద్దలు అయిపోయారు. ఇక ఆయన ఎవరు వద్దు అనుకుంటున్నారు. అది జగన్ ఏమని చూపిస్తారు?
ఎవరిని? ఎందుకని?
రోడ్లు వేయలేదు, పథకాలు పథకాలు అన్నాడు తప్ప బటన్లోకే బటన్లోకే అన్నాడు. ఏముంది బటన్లో? 66 లక్షల పెన్షన్ మందిని ఇచ్చేది 51 లక్షల మందికి ఇచ్చాడు, 15 లక్షల మంది తీసాడు, ఐటీలు కట్టారని అన్నాడు, కరెంటు బిల్లు అంటాడు, ఇది అంటాడు, అన్నీ అంటాడు. మరి 15 లక్షల మంది ఎటు పోతారు వాళ్ళు? ఇప్పుడు తిన్న వాళ్ళు పోతారా? 3000 కాడికి ఇస్తా అన్నావు, పెంచుకుంటే 250 250 4 సంవత్సరాలు చేసావు, లాస్ట్కి ఇచ్చావు, 6 నెలలు ముందు ఇచ్చావు 3000 కాడికి. చెప్పిన మాట ముందు 3 నెలల నుంచి ఇస్తా అన్నాడు, అలాగే 4000 కాడికి ఇప్పుడు సంవత్సరం 16 నెలల నుంచి ఇస్తానే ఉన్నాడు 4000 కాడికి. రేపు రాబోయే ఎలక్షన్లో 5000 కాడికి కూడా ఇస్తారు. ప్రజలు ఆనందంతో ఉన్నారు, ఇంకేం కావాలి? నిన్ను ఎవరు ఎంచుకుంటారు ఇంకా? అది నిన్న రైతు భరోసా కూడా నిన్న డబ్బులు 7000 పడిపోయినాయి, సిక్కిబావా అది 7000, మొన్న 6000 పడ్డాయి, నిన్న 7000 పడ్డాయి.
అంటే అన్న బావ అదే.
అది రేపు 15వ తారీఖు బస్సు ఫ్రీ ఉంది. వాళ్ళు ఆటో డ్రైవర్లు 10,000 అంటున్నారు, ఇస్తారు, అన్నీ ఇచ్చుకుంటూ పోతున్నారు. ఇంకేం కావాలి? ఆడవాళ్ళకి 1500 అవి కూడా జనవరిలోపు చేస్తారు. పథకాల మీద పథకాలు నడుస్తూ ఉంది. అది బడ్జెట్ కావాలి కదా. ఇప్పుడు ఒక ఇల్లు కొనుక్కుంటాం మనం, ఓ 30 లక్షలు కావాలి, సంపాదించాక కట్టే ఇచ్చేది ఊరన వచ్చేస్తాయా?
అవును.
4 లక్షలు కట్టేది ఇచ్చేస్తారా? దాన్ని కట్టాలిగా. ఒక స్టెప్ బై స్టెప్ పథకాలు ఇచ్చుకుంటూ పోతున్నారు. అది ఆయన బట్టలు నొక్కి అది తెచ్చావు, 10 లక్షల కోట్లు అప్పు చేసావు, 16 లక్షల లోటు బడ్జెట్ ఉన్నదని 10 లక్షల కోట్లు అప్పు చేసి పారిపోయావు, ఇంకేముంది?
అంటే ఇదంతా చంద్రబాబు వచ్చాకే రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ అయింది, రాష్ట్రం మొత్తం అప్పులు పాలైందని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు.
అసలు అప్పులు ఏడ తెచ్చారు సార్? రాష్ట్ర బడ్జెట్ కేంద్రం వాళ్ళు డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులతో పథకాలు ఇచ్చుకుంటా పోలవరం చేసుకుంటా రోడ్లు నితీష్ గడ్కరీ గారు 20,000 కోట్లు ఇచ్చి రోడ్లు మొత్తం మరమ్మతులు పనులు చేయమని నితీష్ గడ్కరీ గారు 20,000 కోట్లు ఇచ్చారు. అందరికి తెలిసింది అది. నువ్వు తెచ్చే 20,000 కోట్లు 15,000 కోట్లు ఇస్తే మొత్తం తినేసావు మొత్తం డబ్బుల్ని. అది
అన్నయ్య, నిన్న చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ సింగపూర్ పర్యటనకి వెళ్ళండి, మన రాష్ట్రానికి కంపెనీస్ తీసుకొస్తానికి వాళ్ళు వెళ్తూ ఉంటే ఇటు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు, ఇక్కడ అంతా దాచుకున్నది అక్కడ దోచుకోవడానికే సింగపూర్ వెళ్ళారు కానీ రాష్ట్రానికి కంపెనీస్ తీసుకురావడానికి కాదని చెప్పి మాట్లాడుతున్నారు.
సింగపూర్
అసలు ఎలా చూడొచ్చు?
దాని మీడియా చూపిస్తుంది అన్న, మనం చెప్పేది ఏమో లేదు కదా, మీడియానే చూపిస్తుంది. ఎంత హైలైట్ అయ్యి ఉంది అక్కడ. వాళ్ళు ప్రతినిధులు సింగపూర్ వాళ్ళు అధ్యక్షులు వాళ్ళందరూ ఫోటోలు తెప్పించేవాళ్ళు వాళ్ళు. మనం గేకెత్తే మన అంశం నుంచి ఉంటారా? ముఖ్యమంత్రి స్థాయి ఆయన వెళ్తాడు కాబట్టి ఇప్పుడు 26 సంవత్సరాలు వెళ్తున్నాడు కాబట్టి గౌరవంతో ఆయన ముందుకు వచ్చి పెట్టుబడులు పెడతాం అని చెప్పారు. అది
అసలు ఏంటన్న జగన్మోహన్ రెడ్డి పర్యటన అసలు ఎలా చూడండి? అంటే మనం చూసుకుంటేనే బెట్టింగ్లో చనిపోయిన విగ్రహావిష్కరణకి వెళ్ళారు, ఆ గంజాయి మోకనే వాళ్ళ ఆవిష్కరణకి వెళ్ళారు, నిన్న చూస్తే కాకాని గోవర్ధన్ చూడటానికి వెళ్ళారు. అసలు ఎలా చూడొచ్చు?
అదే జైల్లో పలకరిస్తాక ఆయన వెళ్ళాడు, పలకరిస్తాక అక్కడ మాట్లాడాలిగా మీడియాతో. నెల్లూరు వెళ్ళి పర్యటించాడు. అది ఎన్నో మాట్లాడాడు. అనిల్ యాదవేడి, నీ పక్కన అనిల్ యాదవే లేడు. నెల్లూరు జిల్లా పర్యటన అంటే అనిల్ యాదవ్ ఉండాలిగా. నా జగన్ అన్న బుల్లెట్ రాకెట్టు అన్నాడు. ఏడి అది? ఎవరు ఆయన అమ్మాలు ఎవరు లేరు, ఏదో చెప్పుకోవటం తప్ప. అది నిన్న కూడా మీడియాలో ఇది అయింది, 500 కాగితాలుగా జనం రాకపోతే 500 కాగితాలు ఇస్తున్నాడు. మరి అది మీడియా తీసిందేగా, ఇంకో వేరే వాళ్ళు తీశారా? ఫోటో తీసిన వాళ్ళేగా, అది మీ నాయకుడేగా. అది
అంటే అది మేము డబ్బులు లేదు, మా ప్రజలు నన్ను చూడటానికి వస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు.
చూస్తున్నా వచ్చిన వాళ్ళకి డబ్బులు ఎందుకు ఇస్తాం? 500 కాగితాలు కట్టలు కట్టలు ఇస్తా అంటే 500 500 ఇది రండి మీరు చూస్తాక నన్ను చూస్తాక రావాలి, జనం రావాలని ఇస్తంటే అది ఆ చంద్రబాబుని చూస్తాక ఎక్కడిచ్చారు? ఫోటోలు దొరుకుతాయిగా, దొరకకుండా ఉండవుగా మీడియా వెళ్తే. అది
ఏంటన్నా 29 ఎలక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి అంటారు మరి?
29 జరిగిద్దో 28 జరిగిద్ది, ఎప్పుడు జరిగినా టీడీపీ మళ్ళీ ఆయాం నడిచిద్ది, హవా నడిచిద్ది తప్ప ఇంకే పార్టీ ఏదైతే లేదు.
అంటే 29లో కూడా మేమే అధికారంలోకి వస్తాము, ఇప్పుడు ఏదైతే నువ్వు విత్తనం విప్పావో రేపు పొద్దున మీ అందరికీ సినిమా చూపిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
ఆయన అంటున్నాడు మొన్న 29 జరిగిద్దో 28 జరిగిద్దో నేను చూపిస్తాను, మీకు సినిమా చూపిస్తాను అని అంటున్నాడు. జరగని ఏది చూపిస్తాడు? అది ఇప్పుడు ఎలక్షన్ వచ్చినా టీడీపీ గెలిచి, ఇప్పటికిప్పుడు ఆయన అంటున్నాడు కదా, ఇప్పటికిప్పుడు గెలిచినా ఆయన గెలుస్తానని.
ఎందుకన్నా టీడీపీ ఎందుకు గెలవాలనుకుంటున్నారు మీరు?
ఎందుకు గెలవాలంటే మంచి పనులు అందరికీ దొరుకుతున్నాయి, పనులు ఉన్నాయి, ఇసుక ఫ్రీ దొరుకుతుంది, అన్నీ ఫ్రీ. కంకర కూడా 6,000 5,000కి ఇచ్చేస్తున్నారు. లారీ ఇసుక 12,000, నువ్వు 48,000 దొబ్బావు ఒక లారీ ఇసుక, వాళ్ళు 12,000కి ఇచ్చేస్తున్నారు. ఎంత మేలు జరుగుతుంది ప్రజలకి అది.